కప్పు గోధుమ పిండి ఉంటే చాలు, పది నిమిషాల్లో తినే కొద్దీ తినాలనిపించే ఈ స్వీట్ అయితే చేసుకోవచ్చు. పాలల్లో బెల్లం వేసుకొని బెల్లాన్ని మెల్ట్ చేసుకోవాలి. ఆలోపు మనం ముందుగా కలిపి పెట్టాం కదా గోధుమ పిండిని, ఆ పిండిని తీసేసుకొని కొంచెం పొడిపిండి వేసేసుకొని సాఫ్ట్గా నీడ్ చేసుకోవాలి. లాస్ట్ వీడియోని ఎవరు చూడలేదో వాళ్ళకి ఈ వీడియో పైన స్క్రీన్ స్క్రీన్ పైన ప్లే బటన్ ఉంటుంది కదా, అది క్లిక్ చేయండి. అందులో ఆ వీడియో అయితే పోస్ట్ చేస్తానండి. ఫుల్ వీడియో ఓపెన్ అవుతుంది, చూడొచ్చు. చపాతీ పిండిని ఇలాగా చపాతీ ఉండల్లాగా చేసేసుకొని పొడిపిండి వేసేసి పల్చగా చపాతీలాగా ఒత్తుకోవాలి. పల్చగా అంటే మరీ పల్చగా ఒత్తుకోకండి, మీడియంగా ఒత్తుకోండి. పిజ్జా కటర్ లేదంటే చాకుతో ఇలాగా పీసెస్ లాగా కట్ చేయాలి. మనకి నూడిల్స్ లాగా వస్తాయి, ఒక్కొక్కటికొకటి అంటుకోకుండా చాలా విడివిడిగా కూడా వస్తాయండి పల్చగా, చూడండి ఇలాగా. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసి ఒక బౌల్లోకి గోధుమ పిండి కొంచెం ఒక రెండు టీ స్పూన్లంతా వేసుకొని కొన్ని నీళ్లు వేసి లిక్విడ్ లాగా కలుపుకోవాలి. మనకి ఇక్కడ బెల్లం మొత్తం కరిగిపోయి బాగా పొంగొచ్చేసింది కదా. ఇందులోకి ఇందాక కట్ చేసి పెట్టుకున్న చపాతీ పీసెస్ని వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఫ్లేవర్ కోసము యాలకుల పౌడర్ వేసేసి బాగా మిక్స్ చేసి ఒక పొంగొచ్చేదాకా ఉడికించుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇప్పటి వరకు నేనైతే యూట్యూబ్లో ఎక్కడ చూడలేదు ఈ రెసిపీని. మీలో ఎవరైనా చేసింటే కూడా నాతో షేర్ చేసుకోండి. ఆ లిక్విడ్ని వేసుకొని బాగా మిక్స్ చేసి చపాతీ పీసెస్ని సాఫ్ట్గా ఉడికేలాగా ఉడికించుకున్నామంటే మనకి స్వీట్ రెడీ అవుతుంది. ఫైనల్గా నేతిలో వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని అయితే వేసేసుకోవాలి. పిల్లలైతే చాలా బాగా లైక్ చేస్తారు, ఎంజాయ్ చేస్తూ తింటారు. తప్పకుండా ట్రై చేయండి. స్వీట్ లవర్స్ ఎవరైనా ఉంటే కనుక వాళ్ళకి చేసి పెట్టారంటే చాలా బాగా లైక్ చేస్తారు. సేమియా పాయసం చేయాలి కానీ సేమియా లేవు ఏం చేద్దాము అని అనుకున్నప్పుడు కూడా ఈ స్వీట్ అయితే ట్రై చేయొచ్చు, సూపర్ ఉంటుంది. మరి ప్రిపేర్ చేసి మీకు ఎలా కనిపించిందో నాతో షేర్ చేసుకోండి. నెక్స్ట్ మళ్ళీ ఒక హెల్తీ రెసిపీతో కలుద్దాం. బాయ్.